జై బంగారు తల్లి. శ్రీ అనుగ్రహ బంగారు తల్లి దేవాలయం యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి భక్త మహాశయులందరికీ, సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నా నమస్సుమాంజలి. క్రితం వీడియోలో వల్లూరమ్మ తల్లి అమ్మవారు ఉద్భవించిన విధానం, ప్రకాశం జిల్లాలో వల్లూరు గ్రామంలో కొలువైన విధానం, మరి ఆ తల్లి కోట్లాది భక్తుల కొంగు బంగారమై నిత్య నీరాజనాలు అందుకుంటున్నటువంటి విధానం మనం తెలుసుకుందాం. మరి అంత గొప్ప మహాతల్లి ఎన్టీఆర్ జిల్లా మైలవరం గ్రామంలో ఉద్భవించటానికి కారణం ఏంటి? అసలు ఈ మైలవరం ఎక్కడుంది? ముందు మైలవరం ఎక్కడుందో తెలుసుకుందాం. ఆ తర్వాత అమ్మ ఎందుకు ఉద్భవించింది అనేది తెలుసుకుందాం. మైలవరం తరతరాల ఘనచరిత్ర కలిగినటువంటి గ్రామం. ఈ గ్రామం గలగలా పారేటి కృష్ణమ్మ తీరాన అమ్మలగన్నమ్మ శ్రీ కనకదుర్గమ్మ కొలువైన విజయవాడ నగరానికి సుమారుగా 40 కిలోమీటర్ల దూరంలో, అలాగే కొయ్య బొమ్మలకు ప్రసిద్ధిగాంచిన కొండపల్లి పట్టణానికి సుమారుగా 20 కిలోమీటర్ల దూరంలో ఈ గ్రామం మైలవరం అనబడే గ్రామం ఉంది. ఈ గ్రామంలో దేవుని చెరువునందు అమ్మవారు ఉద్భవించింది. ఆ చెరువుకు ఆ పేరు ఎలా వచ్చిందంటే, సుమారుగా 150 సంవత్సరాల క్రితం వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం ఆ చెరువులో దొరికినందువల్ల అప్పటి నుంచి ఆ చెరువుకు దేవుని చెరువు అనే పేరుతో పిలవడం జరుగుతుంది. ఆ ఎన్టీ రామారావు గారి హయాంలో ఆ దేవుని చెరువుని మరి మైలవరం జమీందారు అయినటువంటి ఎస్వి సుధాకరరావు గారి ఆధ్వర్యంలో ఆ దేవుని చెరువుని ప్లాట్లుగా విడగొట్టి పేదలందరికీ కూడా పంచిపెట్టడం జరిగింది. ఆ ప్లాట్లలో ఒక ప్లాట్ కొనుక్కున్నటువంటి ఒక భక్తుడు మరి మాదినేని శ్రీనివాసరావు రమాదేవి పుణ్య దంపతులు ఉంటున్నటువంటి వాళ్ళు ఉంటున్నటువంటి ఆ 150 గజాల స్థలంలో అమ్మవారు ఉద్భవించడం జరిగింది. మైలవరం ఎక్కడుందో తెలుసుకుందాం. విజయవాడ బస్టాండ్ నుంచి రోజుకి సుమారుగా 100 బస్సుల వరకు మైలవరం మీదుగా భద్రాచలం వెళుతూ ఉంటాయి. 350 నెంబర్ బస్సు పట్టుకుంటే మైలవరం దిగిపోవచ్చు. మరి అసలు విషయానికి వద్దాం. మరి అంత గొప్ప మహాతల్లి ఎన్నో లక్షల ఎకరాలు ఈ జిల్లాలో ఉన్నాయి. ఈ జిల్లాలో ఎలవాలనుకుంటే, అదే మైలవరంలోనే ఎలవాలి అనుకుంటే ఎంతోమంది కోటీశ్వరులు ఉన్నారు, ఎన్నో వేల ఎకరాలు ఉన్నాయి. అవన్నీ కాదనుకొని ఒక సామాన్య కుటుంబీకుడైనటువంటి మాదినేని శ్రీనివాసరావు రమాదేవి దంపతులు నివసించే 150 గజాల స్థలాన్ని ఆ మహాతల్లి ఎందుకు ఎన్నుకుంది? అమ్మా నీకు ఇది సరిపోదు అని అతను చెప్తున్నా కానీ వినకుండా ఈ స్థలమే కావాలి నాకు అని కోరి ఆ స్థలంలో అమ్మ ఉద్భవించడం జరిగింది. పోనీ అక్కడే ఉద్భవించటానికి ఆ మాదినేని శ్రీనివాసరావు ఏమన్నా గొప్ప పండితుడా, గొప్ప మంత్రవేత్త, లేకపోతే కోటీశ్వరుడా? ఇవేవీ కావు. తను ఒక సామాన్య కుటుంబీకుడు, రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి. అతను తను రోజు చేసుకునేటువంటి ఆ భార్యా బిడ్డలను పోషించుకోవటానికి రోజు తను పడే కష్టంలో రూపాయి రూపాయి వెనకేసుకొని మరి ఆ డబ్బుతోని ఆ 150 గజాల స్థలాన్ని వేరే వాళ్ళ దగ్గర నుంచి కొనటం జరిగింది. ఆ స్థలాన్ని కొని తనకు చేతనైనంతలో ఒక గృహాన్ని నిర్మించుకొని గృహప్రవేశం చేసిన 6 నెలల లోపులోనే ఆ స్థలాన్ని తల్లి నాకు కావాలి ఈ స్థలం అని చెప్పేసి అమ్మ కోరిన వెంటనే ఆ తల్లికి సమర్పించి తన పరిస్థితి ఏంటని కూడా ఆలోచించకుండా ఆ తల్లి అడిగింది కాబట్టి ఆ తల్లి ఏది కోరితే అది మనం చెయ్యాలి అనేటటువంటి ఉద్దేశంతో ఆ స్థలాన్ని ఆ భక్తుడు అమ్మవారికి ఇవ్వడం జరిగింది. మరి ఆ తల్లి ఎలా అతన్ని అడిగింది, అక్కడ ఎలా కొలువైంది, బయట ప్రపంచానికి ఎలా ఆమె తెలియజేసింది, 7-8 జిల్లాలు వదిలి ఇవాళ యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రపంచానికే ఆ తల్లి గురించి తెలియజేసే విధానం వరకు క్రమేణా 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 ఎలా వచ్చింది అనేది ప్రతిదీ కూడా మనం యూట్యూబ్ ఛానల్ ద్వారా శ్రీ అనుగ్రహ బంగారు తల్లి చరితామృతం అనే శీర్షిక ద్వారా మనం ప్రతి వారం కూడా మనం తెలుసుకుందాం. ఎవరు కూడా మిస్ అవ్వకుండా ప్రతి వారం కూడా ఈ యొక్క అమ్మవారి చరితామృతాన్ని చూడండి, వినండి. అలాగే మీ మీ గ్రూపుల్లో కూడా ఈ అమ్మవారి చరితామృతాన్ని పోస్ట్ చేసి మీతో పాటు కొన్ని లక్షల మంది అమ్మవారి చరిత్ర, అమ్మవారి మహిమలు తెలుసుకునే విధానంగా మరి మీతో పాటు వాళ్ళు కూడా ఆ ఆదిపరాశక్తి అనుగ్రహ బంగారు తల్లి అమ్మవారి దివ్య అనుగ్రహానికి పాత్రలయ్యే విధంగా మీరు కూడా మరి సహకరించండి. అలాగే అమ్మవారి కృపకు పాత్రలు కండి అని చెప్తూ ఇప్పటి నుంచి అమ్మవారు చూపించినటువంటి మహిమలు ఒక్కొక్క వారం ఒక్కొక్క మహిమ చెప్పుకుంటూ వెళదాం. అయితే ఇక్కడ మీకు తెలియజేయాల్సిన విషయం ఏంటంటే, చాలా వరకు నమ్మశక్యం కాని విధంగా నేటి రోజుల్లో ఇవి కూడా జరుగుతాయా, ఇలా కూడా జరుగుతాయా అనే విధంగా చాలా సందేహాలు వస్తూ ఉంటాయి. కానీ త్రికరణ శుద్ధిగా నేను నమ్మి కొలిచే శ్రీ పరమేశ్వర సమేత శ్రీ వల్లూరమ్మ తల్లి స్వరూపిణి శ్రీ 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 అనుగ్రహ బంగారు తల్లి అమ్మవారి పాదపద్మాల సాక్షిగా ప్రమాణం చేసి చెప్తున్నాను. ఈ యూట్యూబ్ ఛానల్లో నేను చెప్పే ప్రతి విషయం కూడా అమ్మవారి పాదాల సాక్షిగా సత్యం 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 అని మీకు తెలియజేస్తూ, ఇప్పటి వరకు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసి అమ్మవారి యూట్యూబ్ ఛానల్ అభివృద్ధికి అలాగే దేవాలయ అభివృద్ధికి కూడా మీరు సహకరించి పరమేశ్వరుడు అనుగ్రహానికి, పరమేశ్వరి స్వరూపిణి అనుగ్రహ బంగారు తల్లి అమ్మవారి అనుగ్రహానికి, దివ్యానుగ్రహానికి పాత్రలు కావాలని చెప్పేసి మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ జై బంగారు తల్లి, జై జై వల్లూరమ్మ తల్లి.